Hello, welcome to our channel. అందరికీ నమస్కారం. ముందుగా నాకు విషెస్ తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. YSR Congress Party General Secretary NRI Affairs ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన మన అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలతో ఈ వీడియో మొదలు పెడుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేయడం నా వరకు నాకండి ఒక అదృష్టంగా భావిస్తాను, ఒక వరం, నా పూర్వజన్మ సుకృతం. జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఏదైనా మనకు చేతనైనంత చేస్తే 10 మంది పేదవాళ్లకు మంచి చేసినట్లని నేను డే వన్ నుంచి నేను అదే సూత్రాన్ని నమ్మాను. అండ్ 2019 నుంచి 24 వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అనేక కార్యక్రమాలు అవి చిరస్థాయిగా ప్రజల గుండెల్లో నిలిచిపోతాయి. నాకు రాజకీయంగా కొంతమంది ఇన్స్పిరేషన్, కొంతమంది నాకు హెల్ప్ చేశారు. వాళ్ళ గురించి ఒక రెండు మాటలు చెప్పడం నా ధర్మం. ముందుగా నాకు రాజకీయంగా దైవ సమానులైన రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ, రాజశేఖర రెడ్డి గారు పెద్ద ఇన్స్పిరేషన్ అండి. అంటే ఒక నాయకుడు అంటే ఇలా ఉండాలి, ఒక నాయకుడు అంటే ఇలా భరోసా కల్పించాలి, ఒక నాయకుడు అంటే రాజశేఖర రెడ్డి గారు నడిచొస్తుంటే ఒక ఆరా అండి, అది తెలియని ఒక ఫీలింగ్ ప్రతి ఒక్కరికి కూడా కలుగుతుంది. నేను చిన్నప్పుడు ఒకటి రెండు సార్లు రాజశేఖర రెడ్డి గారిని చూశాను. పెద్దగా మనం మాట్లాడే అవకాశం మనకు రాలేదు. మా ఇంటికి కూడా వచ్చారు ఎలక్షన్ టైంలో. వచ్చినప్పుడు ఏం బాబు బాగున్నావా అని అడిగింటారేమో, ఇంకా అంతకంటే పెద్ద ఇంటరాక్షన్ కూడా కలగలేదు. కానీ ఒక హీరో వర్షిప్ రాజశేఖర రెడ్డి గారు అంటే నాకు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నేను చూసిన రాజకీయ నాయకుల్లో, అంటే నేను క్లోజ్గా గమనించిన రాజకీయ నాయకుల్లో ఇంకా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి మరొకరు వస్తారు అంటే ఊహించడం కష్టం అండి. జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేయడం ఒక వరం, ఒక అదృష్టం, నా పూర్వజన్మ సుకృతం. ఇంకా ఉత్సాహంతో, మరింత ఉత్సాహంతో జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేయడంలో ఎల్లప్పుడూ ఒక ఆనందం ఉంటుంది. నేను చాలాసార్లు ఆలోచిస్తాను, ఏం చేస్తున్నాము, మనం చేసేది కరెక్టా, మనం చేసేది రాంగా అని 1000 సార్లు ఆలోచించినా ఏ ఒక్క రోజు కూడా ఈ ప్రయాణంలో నాకు ఎందుకు చేస్తున్నావు అనేది నాకు ఏ రోజు అనిపించలేదు, ఏ రోజు అనిపించలేదు. అది నాకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడడం, లేకపోతే పార్టీ కోసం పనిచేయడం నాకు అది ఒక డైలీ రొటీన్. నాకు అంత ఆనందాన్ని ఇస్తుంది. Like I love what I'm doing. It's because of Jagananna. Jagananna is a big inspiration. ఇక భవిష్యత్తులో మరింతగా కష్టపడి పనిచేయడానికి నేను ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటాను. జగన్మోహన్ రెడ్డి గారితో ఎక్కువ ఇంటరాక్ట్ అయ్యే అవకాశం నాకు కలిగింది. అగైన్ thanks to Jagananna. నేను అదృష్టవంతుని ఆ విషయంలో. చాలా విషయాలు డిస్కషన్కి వచ్చాయి, మేము మాట్లాడాము. జగనన్నకి ఉన్న పరిస్థితులు కూడా నేను చెప్పడానికి ట్రై చేశాను. అండ్ జగనన్న అన్నీ కూడా ఓపికగా విన్నారు. అండ్ జగనన్న ఒక బాధ్యతను మనకు ఇచ్చారు. సో ఆ బాధ్యతని నేను వీలున్నంత వరకు శాయశక్తులా దాన్ని నెరవేర్చడానికి నేను ట్రై చేస్తాను. And once again thanks to Jagananna for giving me this opportunity. అలాగే సాంబశివారెడ్డి అన్న, లైక్ ఈ 6, 8, 10 నెలల నుంచి ప్రతి విషయంలోనూ లైక్ సాంబశివారెడ్డి అన్న is a big guidance for me. ప్రతి విషయం డిస్కస్ చేస్తాం అన్నతో. ఆఫ్ కోర్స్ ఎవ్రీడే నేను మాట్లాడుతూనే ఉంటాను. సాంబశివారెడ్డి అన్న కూడా thanks. వారు మా ఎన్ఆర్ఐ కోఆర్డినేటర్. మాకు ఎన్ఆర్ఐస్ అందరికీ సాంబశివారెడ్డి అన్న హెడ్. సో మేమంతా కూడా అన్నకి మా తోడ్పాటు అందివ్వడానికి మేము ట్రై చేస్తాము. సో అన్న గైడెన్స్లో we will work to strengthen the party. Sambasiva Reddy అన్న కూడా thanks. And కొన్ని కొన్ని విషయాలు నేను బయటికి చెప్పకూడదు, చెప్పలేనండి. బట్ అన్న గైడెన్స్ అన్నది ఇమ్మెన్స్. సాంబశివారెడ్డి అన్న నాకు సూచనలు సలహాలు మాత్రమే కాకుండా ప్రతి విషయంలో నేను ఏదైనా జగనన్నతో మాట్లాడితే సాంబాతో మాట్లాడబ్బా అంటారు. సో ప్రతి విషయాన్ని కూడా మనం ఏదైనా చేయాల్సిన పని కానీ భవిష్యత్తులో చేసేటన్ని కూడా will be informing to Sambasiva Reddy అన్న. వారు మా ఎన్ఆర్ఐ కోఆర్డినేటర్. సో వారి అధ్యక్షతన మేము మరింత కష్టపడి పనిచేయడానికి ఎప్పుడూ రెడీగా ఉంటాము. అండ్ ఆల్సో సాంబశివారెడ్డి అన్న యూకే కూడా వస్తున్నారు. We welcome Sambasiva Reddy అన్న టు యూకే. తప్పకుండా మిమ్మల్ని మేమందరం కూడా కలిసి మరింతగా పార్టీ కోసం మేము ఏం చేయాలనుకున్నా కూడా అన్నకు వివరిస్తాము. Thank you Sambasiva Reddy అన్న. అలాగే నాకు పార్టీలోని కొంతమంది పెద్దలు, అలాగే కొంతమంది నా ఆప్తులు కూడా ఉన్నారు. వారి గురించి కూడా ఒక 2 నిమిషాలు చెప్పాలి. ముందుగా పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు చాలాసార్లు నాతో మాట్లాడారు. వారి విలువైన సూచనలు సలహాలు ఇచ్చారు. అవన్నీ కూడా మనకు ఉపయోగపడతాయి. మనం ఏం చేయాలనుకున్నాం, పార్టీకి ఏ విధంగా కష్టపడాలనుకున్నాం అన్నది కూడా చాలాసార్లు నేను పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి అన్నతో నేను డిస్కస్ చేశాను. అండ్ thank you Ramakrishna Reddy అన్న, like for all your guidance and support. అలాగే నాకు ఈ అవకాశం కల్పించిన ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వస్తే అండి, విజయసాయి రెడ్డి గారికి కూడా నేను thanks చెప్తున్నాను. ఆఫ్ కోర్స్ వారు ఇప్పుడు మన పార్టీలో లేరు, లేకపోయినా కానీ చెప్పడం మన ధర్మం. విజయసాయి రెడ్డి గారు నాకు ఎన్ఆర్ఐ యూకే కన్వీనర్గా వారు అనుబంధ విభాగాల హెడ్గా ఉన్నప్పుడు నాకు అవకాశం ఇచ్చారు. సో వారికి కూడా thanks. అలాగే వెంకట్ మేడపాటి అన్నకి, ఆయన మా ఎన్ఆర్ఐ గ్లోబల్ కన్వీనర్గా ఉన్నారు. నాకు పెద్ద సపోర్ట్ అండ్ గైడెన్స్. చాలా విషయాలు వెంకటన్న ద్వారా నేను నేర్చుకున్నాను. సో వెంకట్ మేడపాటి గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ పంచన్నకి thanks. ఎందుకంటే ఇలా నేను మాట్లాడుతున్నా అన్నా, లేకపోతే నేను ఎవరన్నది ప్రపంచానికి తెలిసింది అన్నా కానీ అందులో పంచన్న పాత్ర చాలా పెద్దది. And Panchanna is like very very close brother.
Like thank you Panchanna, thank you very much. 2024 elections తర్వాత అనుబంధ విభాగాల అధ్యక్షులుగా పనిచేసిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారితో క్లోజ్గా పనిచేసే అవకాశం మాకు కలిగింది. వారు తప్పకుండా అతి త్వరలోనే బయటకు వచ్చేసి పార్టీ కోసం ఇంతకు ముందులాగా కష్టపడతారని, అంతకంటే ఎక్కువ కష్టపడతారని ఖచ్చితంగా చెప్పగలను. అండ్ ఈ సందర్భంగా ఈ జర్నీలో ఇబ్బందులు ఎదురైనప్పుడు, కొన్ని కష్టాలు, అవాంఛనీయ సంఘటనలు వచ్చినప్పుడు వెనకుండి వెన్ను తట్టి బిగ్ బిగ్ సపోర్ట్ మనకు చేసిన తలశిల రఘురామన్నకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా విషయాల్లో వారు సపోర్ట్ చేశారు, గైడెన్స్ కూడా ఇచ్చారు. రఘురామన్న, thank you very much. And మా యూకే టీమ్కి ప్రత్యేక ధన్యవాదాలు. మేము ఏ రోజు కూడా ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని ఏ రోజు అనుకోలేదండి. We are a team. ఒక టీమ్గా పనిచేయడంలో ఒక ఆనందం ఉంటుంది. We have a wonderful team here. వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ జగనన్న మీద ప్రేమతో టీంలో జాయిన్ అయిన వాళ్ళే. నేను ఏ రోజు కూడా లేదు నేను కన్వీనర్ని లేకపోతే ఇంకొకరు ఇది ఇంకో అదేం ఉండదండి. Like we are a team, we work as a team. ఆ టీంలో ఒకరినిగా చెప్పుకోవడం నేను ఎంతో గర్వపడతాను. ఇక్కడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరికీ, యూకేలో ఉన్న ప్రతి ఒక్కరికి, అలాగే మా టీం మెంబర్స్కి ధన్యవాదాలు. లైక్ ఎక్కడైనా అండి రాజకీయాల్లో ఒక టీం లేకపోతే అఫ్కోర్స్ నాయకుడు అన్నవాడు ఒకరే ఉంటారు, మా జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా మిగతా అందరూ కూడా సపోర్టింగ్ టీం జగనన్నకి. ఆ సపోర్టింగ్ టీంలో నేను ఒకరిని అయినందుకు, ఇన్ని రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాక్టివిటీస్ని ఇక్కడ కూడా చేస్తున్నందుకు, అలా చేయడానికి ఒక టీంగా ఏర్పడి కష్టపడ్డ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అఫ్కోర్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి thanks చెప్పడం అన్నది తక్కువ అండి. ఈ జీవితాన్ని ఇచ్చి, విద్యాబుద్ధులు నేర్పించి, మంచి నడవడిక నేర్పించి, సమాజంలో ఎట్లుండాలి అని ఒక శిక్షణ ఇచ్చి మనం ఈరోజు ఇలా ఉన్నామంటే దానికి కారణం మన తల్లిదండ్రులు. ఇంకా వారికి thanks అనేది చాలా చిన్న పదం. వాళ్ళు thanks కూడా ఎక్స్పెక్ట్ చేయరు. ఎవరు తల్లిదండ్రులు మనకు thanks చెప్పాలని ఎక్స్పెక్ట్ చేయరు. We are what we are because of our parents. మన తల్లిదండ్రుల కృషి. మా ఫాదర్ ఉండింటే బాగుండని నాకు ప్రతిక్షణం అనిపిస్తుంది. ఎందుకంటే మా నాన్న కూడా రాజకీయాలు అంటే బాగా ఇష్టము. ఇంతకుముందు వారు కూడా రాజకీయంగా యాక్టివ్గా ఉన్నారు. బట్ ఎక్కడున్నా కానీ మా నాన్నగారి ఆశీస్సులు మా అందరిపైన ఉంటాయి. మా బ్రదర్స్, మా నవీన్ అన్న, మా సురేంద్ర అన్న, కోర్స్ మా పెద్దన్నకి పాలిటిక్స్ అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు. బట్ ప్రతి అడుగులో నాకు సపోర్ట్గా ఉండేది మా నవీన్ అన్న. లైక్ మళ్ళీ మా అన్న కూడా thanks అనేది <laughs> అది ఒక అనీజీగా ఉంటుంది మనం చెప్పుకోవాలంటే. And to my beautiful family, my wife and my son, వాళ్ళు మనల్ని అర్థం చేసుకుని నీకు ఇది ఇంట్రెస్ట్ నువ్వు చెయ్యి, మేము సపోర్ట్ చేస్తామని చెప్పేసి. లైక్ చాలా కష్టం అండి. Like whenever we go on holiday, like ఎక్కడికి వెళ్ళినా కానీ నా పిచ్చిలో నేను ఉంటాను, నేను ఇది చేస్తూనే ఉంటాను. వాళ్ళు ఏ రోజు కూడా వాళ్ళు అభ్యంతరం చెప్పరు. మా షెడ్యూల్స్ అన్నీ కూడా ఓకే ఈ టైంలో నువ్వు ఇది చేస్తావు కదా, తర్వాత బయటికి వెళ్దాం, ఇలానే ఉంటాయి. నాకు ఇన్స్పిరేషన్ అంటే నాకు టక్కున గుర్తొచ్చే పేరు అనిల్ కుమార్ యాదవ్ గారు. లైక్ ఒక ఫ్రెండ్గా నేను దగ్గరగా చూశాను. రాజకీయం అంటే ఏదో పూల పైన నడక కాదండి. ఎన్నో ఆటుపోట్లు ఉంటాయి, చీత్కారాలు ఉంటాయి, లేకపోతే సెట్ బ్యాక్స్ ఉంటాయి, ఓటములు ఉంటాయి, గెలుపులు. ఖచ్చితంగా గెలుపు వచ్చినప్పుడు ఆనందపడతాం. కానీ ఓటమి వచ్చినప్పుడు, లేకపోతే ఏదైనా జరగకూడదు జరిగినప్పుడు ఎలా తట్టుకొని నిలబడాలన్నది నేను దగ్గరగా చూశాను కాబట్టి I learn a lot from Anil Kumar Yadav. He is my inspiration. తను ఎప్పుడూ ఇలా ఉండు, అలా ఉండు, ఇలా చేయి, అలా చేయని ఎప్పుడు చెప్పడండి. అండ్ ఫ్రెండ్స్ మధ్యలో ఆ డిస్కషన్ కూడా రాదు. కానీ like we learn a lot. అతని జీవితమే, ఎందుకంటే 28 ఏళ్ళ వయసులో ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. అప్పటి నుంచి కూడా రాజకీయాల్లో పోరాడుతూనే ఉన్నాడు. దగ్గరగా చూసాం కాబట్టి we know like ఎలా ఉంటాయి ఏంటన్నది. But the way he stood for himself and for his people, it's amazing. నాకు ఇన్స్పిరేషన్ పొలిటిక్స్లో అంటే ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, తర్వాత నాకు అనిల్ కుమార్ యాదవ్ గారు. లైక్ ఈ సందర్భంగా నాకు ఇన్స్పిరేషన్ అయినందుకు, ఇది నేను ఎప్పుడు డైరెక్ట్గా అనిల్ కూడా చెప్పను, బట్ మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు చాలా ఆనందం. అండ్ ఆల్సో నాకు చిన్నప్పటి నుంచి సపోర్ట్గా ఉన్న నా ఫ్రెండ్స్ అందరికీ ఈ సందర్భంగా thanks చెప్తున్నాను. మీకు కొన్ని పేర్లు తెలిసే ఉంటాయి, సుమన్, శ్రీకాంత్. లైక్ వాళ్ళ సపోర్టు చాలా డిఫరెంట్గా ఉంటుందండి. అంటే mentally they are there for me ఏ విషయంలో అయినా కానీ. <laughs> ఎగ్జాంపుల్ చెప్పాలంటే మా శ్రీకాంత్ ఫోన్ చేస్తే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తిడుతూనే ఉంటాడు, నేను వింటూనే ఉంటాను. But whatever they does, like we are all close friends. ఇక్కడ ఉన్న మా neighbour Vijayanna, like Vijayanna is like a pillar of support. ఏ విషయమైనా కానీ ఎనీ టైం మీకోసం నేనున్నాను అని చెప్పేసి, లైక్ నేను ఏదైనా అన్నని అడగచ్చు. అంత ఫ్రీడమ్ నాకు విజయన్నతో. Like Vijayanna will be there any time for me. ఇక్కడ ముగించే ముందు ఇద్దరు గురించి చెప్పి ముగిస్తానండి. పేర్లు చెప్పలేను, నాకు చెప్పడానికి ఏం ప్రాబ్లం లేదు, వాళ్ళే వద్దని చెప్పారు. వాళ్ళు పార్టీలో చాలా క్రియాశీలకంగా ఒకరు ఉంటారు, ఇంకొకరు చాలా పెద్ద వ్యక్తులు. వాళ్ళు నాకు ఆత్మీయులు. లైక్ ఎవ్రీడే నేను ఏ విషయమైనా వాళ్ళతో డిస్కస్ చేస్తాను. కొన్ని కొన్ని ఇది మనం చెప్దామా అన్నప్పుడు, అవసరమా ప్రదీప్, ఇది చెప్పడం అవసరమా, ఎందుకు నీకు ఇది, నువ్వు ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పేసి నన్ను ప్రతి విషయంలో కరెక్ట్ చేస్తుంటారు అన్న. ఇంకొక నాకంటే చిన్నవాడు తమ్ముడు, he's like my brother. ప్రతిదీ నేను డిస్కస్ చేస్తూ ఉంటాను. యావరేజ్గా ఒక అరగంట, ఒక 45 మినిట్స్ ఎవ్రీడే వీళ్ళిద్దరితో అయితే మాట్లాడుతుంటాను. గత 1.5 ఇయర్ నుంచి వాళ్ళతో ఎవ్రీడే నేను డిస్కస్ చేస్తూ ఉంటాను, like what is right, what is wrong అనేది. వారి పేర్లు సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను. బట్ వాళ్ళు ఇద్దరు ఈ జర్నీలో లేకపోతే ఇంకో రకంగా ఉండేదేమో అనిపిస్తుంది. They are like big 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 support for me. And ముగించే ముందు అందరికంటే కూడా ముందుగా మీ అందరికీ, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నాను. మీరు లేకపోతే, మీరు ఆదరణ చూపించకపోతే నేను ఎవరన్నది ప్రపంచానికి తెలిసేది కాదు. I'm very very thankful to each and every person. ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనకు చాలా సమయం ఉంది. మనకిచ్చిన బాధ్యత నెరవేర్చాలంటే అది నెలలోనో, 2 నెలల్లోనో, 3 నెలల్లోనో అయ్యేది కాదండి. ఇది ఒక నిరంతర ప్రయాణం. ఖచ్చితంగా ఎన్ఆర్ఐలను, ప్రతి ఒక్క ఎన్ఆర్ఐలను పార్టీకి దగ్గరగా చేర్చడంలో నా వంతు కృషి నేను చేస్తాను. ఖచ్చితంగా మన ప్రయత్నం లోపం లేకోకుండా మనం పోరాడతాం. రేపు ఏం జరుగుతుందనేది మనం చెప్పలేమండి. బట్ చేయగలమన్న నమ్మకం, ఆ గుండెల నిండా ఆత్మవిశ్వాసం, ఆ ధైర్యం అయితే మనకుంది. ఆ భరోసా మనకిచ్చింది మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. Thank you once again Jagananna. మీ శిష్యుని అని చెప్పుకోవడానికి ఎప్పుడూ ఎల్లప్పుడూ గర్వపడుతూ ఉంటాను. నా వరకు నాకు రాజకీయాలు అంటే అండి జగనన్న, జగనన్న అంటే రాజకీయాలు. సో ఆల్వేస్ ఫర్ జగనన్న. జై జగన్, జోహార్ YSR. Thank you one and all.